హాయ్ ఎవ్రీవన్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మన రెసిపీ పిజ్జా దోశ. దానికి కావాల్సిన ingredients paneer, carrot, tomato, onions. Dosa అంటే మనం ప్రతి ఒక్కరం కనెక్ట్ అవుతాము. అటువంటి దోశలో మనం ఈరోజు పిజ్జా స్టైల్ దోశ చేసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో దోశ బ్యాటర్ రెడీగా ఉంటుంది. ఆ దోశ బ్యాటర్ పెనం మీద వేసుకొని మనం దోశ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ దోశ స్ప్రెడ్ చేసిన తర్వాత ఫస్ట్గా మనం బటర్ పైన అప్లై చేద్దాం. బటర్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న onion onion grated paneer, grated carrot, చిన్నగా ముక్కలుగా చేసుకున్న టమోటా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి దోశపై స్ప్రెడ్ చేసుకుందాం. ఫస్ట్ ముందుగా ఆనియన్స్ పైన స్ప్రింకిల్ చేద్దాం. తర్వాత టమోటా, తర్వాత మనకు కావాల్సిన వెజ్జీస్ క్యారెట్, క్యాప్సికమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ యూస్ చేస్తున్నా. క్యారెట్ తర్వాత గ్రేట్ పన్నీర్ వేసుకుందాం. మొత్తం దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఇవన్నీ స్ప్రెడ్ చేసిన తర్వాత పిజ్జా సాస్, ఇవన్నీ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, మనకి అవైలబిలిటీగానే ఉంటాయి. కొంచెం పిజ్జా స్పా పిజ్జా సాస్ స్ప్రెడ్ చేద్దాం. ఆ తర్వాత మైనీస్ మైనీస్ కూడా అన్ని సూపర్ మార్కెట్లో మార్కెట్లో మనకి అవైలబిలిటీలో ఉంటుంది. దోశపై స్ప్రెడ్ చేద్దాం మైనీస్ కూడా. మైనీస్ దోశ మీద స్ప్రెడ్ చేసుకుందాం. ఒక చీజ్ స్లైస్, ఈ చీజ్ స్లైస్ని చిన్న చిన్నగా ముక్కలుగా చేసి దోశ మొత్తం స్ప్రెడ్ చేద్దాం. ఈ వెజ్జీస్ అన్నీ మనం వేసుకున్న వెజ్జీస్ అన్నీ బాగా కుక్ అయ్యే విధంగా లిడ్ కవర్ లిడ్ కవర్ చేసి మనం కుక్ చేసుకుందాం. ఆఫ్టర్ టూ మినిట్స్ వెజ్జీస్ అన్నీ బాగా కుక్ అయినాయి. వాటిని వాటన్నిటిని దోశ మొత్తం బాగా స్ప్రెడ్ చేస్తూ మనం బాగా రోస్ట్గా కాల్చుకుందాం. దోశని ఫోల్డ్ చేసి టూ సైడ్స్ రెడ్డిష్గా వచ్చేటట్లు కాల్చుకుందాం.
ఇలా కాల్చుకోవడం వల్ల లోపల వెజ్జీస్ అన్నీ మంచిగా కుక్ అవుతాయండి. చూసారా, చాలా డెలిషియస్గా రెడీ అయిపోతుంది మన పిజ్జా దోశ. ఇంకేముంది, మనం సర్వ్ చేసేసుకుందాం. ఇది చూడ్డానికే కాదు, తింటే కూడా చాలా డెలిషియస్గా ఉంటుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe to my channel. Bye friends.